హాయ్ అండి, welcome to Dheeksha tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా రసాయన శాస్త్రంలో. సెకండ్ వీడియో అండి. First video one to fifty bits అనేవి కవర్ చేసాము. ఇది దాని నెక్స్ట్ కంటిన్యూస్ వీడియో. ఎవరికైనా కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. Fifty three to eighty three bits అనేవి కవర్ చేద్దాం ఈ వీడియోలో. అయనీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? ఆన్సర్ అర్వీనియస్. సల్ఫర్ డయాక్సైడ్ను నీటిలో కరిగించిన ఏర్పడు ఆమ్లం ఏది? సల్ఫ్యూరస్ ఆమ్లం. భూమి పొరలో కార్బన్ లభించు శాతం జీరో పాయింట్ త్రీ శాతం. వజ్రము ఈ క్రింది ద్రావణిలో కరుగును. ఏ ద్రావణంలో కరగదంటండి? బొగ్గు స్వేదనం లేక కార్బోనైజన్ కార్బోనైజేషన్లో లభించు పదార్థము. పైవన్నీ అంట. Benzene, phenol, coal tar. Alkane నుండి ఒక హైడ్రోజన్ను తొలగిస్తే ఏర్పడేది ఆల్కేన్ సమూహము. ఎల్పిజిలో అధిక శాతం ఉండునది బ్యూటేన్. సి సిక్స్టీన్ గురించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో రసాయన శాస్త్ర నోబెల్ బహుమతి పొందినదెవరు? ఒకటి మరియు రెండు అంటండి. H W క్రో క్రోటో, ఆర్ఈ స్మాలీ. నెక్స్ట్, సూర్యశక్తి గిడ్డంగి అని దేనిని అంటారు? సముద్రాలు. వెల్డింగ్లో ఉపయోగించు వాయువు ఏది? బ్యూటైన్. కాయలను కృత్రిమంగా త్వరగా పండ్లుగా మార్చుటకు వాడు వాయువు ఏది? ఎసిటిలీన్. కిరణజన్య సంయోగక్రియలో ముక్కల చేత తయారు చేయబడు ప్రాథమిక పదార్థము గ్లూకోజ్. బగాసే యొక్క ఉపయోగము పై రెండు అంట. గట్టి కాగితము తయారీ, విద్యుత్ ఉత్పత్తి. ఈస్ట్ ఉత్పత్తి చేయు ఎంజైమ్ పై రెండు. ఇన్వర్టేజ్, జైమేజ్. గుడుంబా దేని నుండి తయారు చేస్తారు?
బెల్లం. ఇప్పసారాను ఈ క్రింది దేని నుండి తయారు చేస్తారు? ఇప్ప చెట్ల పువ్వులు. నూనెలను హైడ్రోజీకరణం చేయగా లభించు పదార్థం? కొవ్వు. క్రింది వాటిలో ఏ నూనెను మందులలో వాడతారు? చేప కాలేయపు నూనె. తిమింగలము నుండి లభించు ఫ్యాటీ ఆమ్లము ఏది? పైవన్నీ అంట. మిరిస్టిక్ ఆమ్లము, మిరిస్టోలిక్ ఆమ్లము, పామిటోలియిక్ ఆమ్లము. సిమెంటును కనుగొన్న శాస్త్రవేత్త పేరు? జె ఎప్సిడిన్. మొట్టమొదటి కృత్రిమ రంజకాన్ని తయారు చేసిన శాస్త్రవేత్త? హెన్రీ పెర్కిన్. రక్త ప్రసరణ వ్యవస్థపై పనిచేసే మందులు? గుండె రక్తనాళాల మందులు. ఇన్సులిన్ అనేది ఒక హార్మోను. డ్రై క్లీనింగ్ వంటి పనులలో ద్రావణిగా ఉపయోగపడునది? పెట్రోల్. వంట గ్యాస్ ఎల్పిజిలో గల ముఖ్య సంఘననము? బ్యూటేన్. మొక్కలకు అవసరమగు సహజ పోషకం? పైవన్నీ అంట. Carbon, hydrogen, oxygen. Greek పదమైన కెరామోస్ నుండి పుట్టినది ఏది? సిరామిక్స్. కర్బన పదార్థాల పాలిమర్లను ఏమంటారు? రెసిన్లు. బ్రష్లు, తివాచీలు, దారాల తయారీకి ఉపయోగించు ప్లాస్టిక్ ఏది? Nylon six six one. పూర్వం ఇండిగో మొక్కల నుండి ఏ రంగును సేకరించేవారు? నీలిరంగు. భారతదేశపు పెట్రోలియం ఉత్పత్తి ప్రాంతాలు ఏవి? ఒకటి మరియు రెండు అంట. అస్సాంలో రుద్రసాగర్ లాక్వా, గుజరాత్లోని అంకలేశ్వర్ కీలోల్. నెక్స్ట్ వీడియో కావాలంటే ఛానల్ని ఖచ్చితంగా వాచ్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.